ఆస్ట్రేలియా పర్యటనలో టీమిండియా మరోసారి మెరిసింది. కీలకమైన డే అండ్ నైట్ టెస్ట్ మ్యాచ్కు ముందు జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో సత్తా చాటింది. ప్రైమ్ మినిస్టర్ 11 జట్టుపై విజయం సాధించింది. మొదట బౌలింగ్లోనూ తరువాత బ్యాటింగ్లోనూ మన ఆటగాళ్లు ఆకట్టుకున్నారు. వర్షంతో తొలి రోజు తుడిచిపెట్టుకుపోవడంతో మ్యాచ్ను 46 ఓవర్లకు కుదించారు. తొలుత బ్యాటింగ్కు దిగిన ప్రైమ్ మినిస్టర్ 11 240 పరుగులకు ఆలౌట్ అయింది. ఓపెనర్ శామ్ కోన్స్టాస్ సెంచరీతో రాణించగా టైలెండర్ హనో జాకబ్స్ హాఫ్ సెంచరీ చేశాడు. భారత బౌలర్లలో హర్షిత్ రాణా 4 వికెట్లతో చెలరేగగా ఆకాష్ దీప్ 2 వికెట్లు తీశాడు. మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా తలో వికెట్ తీశారు. ఈ ప్రాక్టీస్ మ్యాచ్లో స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా బౌలింగే చేయలేదు. హర్షిత్ రాణా 6 బంతుల వ్యవధిలోనే 4 వికెట్లు పడగొట్టాడు. దాంతో పీఎం 11 133 పరుగులకే 6 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. శామ్ కోన్స్టాస్ సెంచరీ చేయకుంటే ఆ మాత్రం స్కోర్ అయినా చేసేది కాదు. చేజింగ్లో భారత్ ఓపెనర్లు అదరగొట్టారు. జట్టులోకి రోహిత్ వచ్చిన జైస్వాల్, రాహుల్లే ఇన్నింగ్స్ ఆరంభించారు. జైస్వాల్ తన ఫామ్ కొనసాగించగా రాహుల్ కూడా పర్వాలేదనిపించాడు. గాయం నుంచి కోలుకున్న శుభ్మన్ గిల్ హాఫ్ సెంచరీతో మెరిశాడు. జైస్వాల్ 45 పరుగులు చేశాడు. అయితే తెలుగు క్రికెటర్ నితీష్ రెడ్డి బ్యాట్తో మరోసారి అదరగొట్టాడు. పర్త్ టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో రాణించిన నితీష్ ఈ మ్యాచ్లోనూ దూకుడుగా ఆడాడు. నితీష్ 42, వాషింగ్టన్ సుందర్ 42 పరుగులు చేశారు. దీంతో టీమిండియా సునాయాసంగా టార్గెట్ను అందుకుంది. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ 4వ స్థానంలో బ్యాటింగ్కు దిగాడు. కానీ భారత సారథి కేవలం 3 పరుగులకే అవుట్ అవడం నిరాశపరిచింది. యువ ఆటగాళ్లకు ప్రాక్టీస్ కావాలనే ఉద్దేశంతో కోహ్లీ బ్యాటింగ్కు దిగలేదు. అడిలైడ్లో జరగనున్న డే అండ్ నైట్ టెస్టుకు ముందు ఈ ప్రాక్టీస్ మ్యాచ్ భారత్కు బాగానే ఉపయోగపడింది. కీలక ఆటగాళ్లందరూ రాణించడం టీమిండియాలో జోష్ పెంచింది. డిసెంబర్ 6 నుంచి భారత్ ఆస్ట్రేలియా రెండో టెస్ట్ మ్యాచ్ మొదలవనుంది.